పెట్టామో వాటిలో పరీక్షలు నిర్వహిస్తాం. దీనికోసం, ఈ పరీక్షలు చేయడం కోసం మేము ఇంత పెద్ద స్థాయిలో హెల్త్ వర్కర్లను వాడుతున్నాం. 155 మంది సూపర్ స్పెషలిస్టులు వాడుతున్నాం. 238 మంది స్పెషలిస్టులను వాడుతున్నాం. 3950 మంది మెడికల్ ఆఫీసర్లను వాడుతున్నాం. అదే సంఖ్యలో ఏఎన్ఎంలు వాడుతున్నాం. 18,000 మంది మన ఆశా సోదరి మనల్ని ప్రతి ఇంటికి పోయి మొత్తం 36,000 మందిని క్యాన్సర్ పరీక్షల కోసం వాడుతున్నప్పటికీ, ఇంటింటికి పంపిస్తున్నప్పటికీ ఈ రోజు కూడా ఇంకా 25% లక్ష్యాన్ని కూడా మనం వెళ్ళలేదు. ఎందుకంటే మొహమాట పడుతుంటారు. ఒక స్టిగ్మా, ఇప్పుడే పద్మావతి గారు చెప్పారు, ఒక స్టిగ్మా ఉంటుంది. నాకు క్యాన్సర్ ఉందని తెలిస్తే వాళ్ళకి తెలిస్తే బాధ అవుతుంది, ఇదే అవుతుందో అదే అవుతుందో అనే భావన ఉంటుంది. ఆ భావనలోంచి బయటికి రావాలి, ఖచ్చితంగా పరీక్షలు నిర్వహించుకోవాలి, మొహమాట పడకూడదు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు గౌతమి గారు నాకు 1998 నుంచి బాగా తెలుసు. వారు బాగా పీక్లో సినిమా యాక్ట్రెస్గా ఉన్నప్పుడు వారికి క్యాన్సర్ వచ్చింది. అప్పటికే 2 దుర్ఘటనలు వారి ఇంట్లో జరిగాయి. దానికి ఒక 4 ఏళ్ల ముందు, ఒక 3 ఏళ్ల ముందు మరి తల్లిగారు పరమపదించారు. దాని తర్వాత ఒక సంవత్సరానికే తండ్రి గారు కూడా, తర్వాత 2 సంవత్సరాలకి వారికి క్యాన్సర్ వచ్చింది. ఎంత కుంగిపోయి ఉండాలి ఎవరన్నా మామూలు వ్యక్తులైతే కుంగిపోతారు. ఒకవైపు ఎంతో ప్రేమించే తల్లి, తండ్రి దూరమైన తర్వాత అప్పుడైతే అన్ని సంవత్సరాలుగా, when was it madam? 2004-5 అంటే 20 ఏళ్ళ క్రితం. 20 ఏళ్ళ క్రితం ఈ రోజున కొద్దిగా అవగాహన ఉంది మనకు. ఆ రోజు క్యాన్సర్ వచ్చిందంటే భయపడే రోజు. ఒకవైపు ఇంట్లో సభ్యులు, కుటుంబ సభ్యులు పోగొట్టుకుని, రెండో వైపు ఆ వయసులో చిన్న వయసులో క్యాన్సర్ వస్తే అది పీక్లో స్టార్గా పీక్లో ఉన్న మీ అందరికీ తెలుసు. ఆ రోజుల్లో పెద్ద యాక్ట్రెస్గా ఉన్నారు గౌతమి గారు. ఆ రోజుల్లో అయితే మామూలుగా ఎవరన్నా అయితే కుంగిపోతారు, కుంగిపోయి ఎందుకు అనుకో, కానీ ధైర్యంగా నిలబడ్డారు. ధైర్యంగా నిలబడి కాంగ్రెస్తో పోరాడి ఇవాళ విజయం సాధించి మళ్ళీ అటువంటి ధైర్యాన్ని మీకు అందరికీ కూడగట్టడం కోసం మీ ముందుకు వచ్చి నిలబడ్డారు. నాకు ఇప్పుడు మా డాక్టర్ శ్యామలా గారు చెప్పారు, మా మంత్రి మినిస్టర్ అయిన తర్వాత ఫస్ట్ రెండు ఫైళ్ళ మీద సంతకం పెట్టాడు. మొదటిది క్యాన్సర్ పరీక్షల మీద పెట్టాడు అని, రెండోది ఆర్పిఎస్కే అని చిన్నపిల్లలు 69 లక్షల మంది చిన్నపిల్లలకి స్కూళ్ళల్లో పరీక్షలు నిర్వహించి 44 రకాల వ్యాధులను గుర్తించేలాగా వాళ్ళ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ తయారు చేసేలాగా భవిష్యత్తులో వాళ్ళు రోగాలు బారిన పడకుండా కాపాడుకునే ప్రయత్నం. అది రెండో ఫైల్. మొదటి ఫైల్ సంతకము క్యాన్సర్ మీద ఎందుకు చేశానంటే దానికి ఒక కారణం ఉంది. ఇదే రకంగా 1996లో మా అమ్మకి క్యాన్సర్ అని చెప్పారు, ప్యాంక్రియాస్ క్యాన్సర్ తెలిసింది. ఎక్కడో చిన్న ఊర్లో ఉన్నాం, అక్కడి నుంచి తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి హైదరాబాద్లో చేసాం, ప్రయత్నం చేసాం. మేము చూస్తూ చూస్తూనే కేవలం నెల రోజుల్లోనే మా అమ్మగారు పోయారు. 2000లో మా అమ్మకంటే చదువు లేదు, పెద్దగా విషయాలు తెలియదు, ఊర్లో ఉండింది కాబట్టి తన బాడీలో జరుగుతున్నది ఆమె గుర్తించలేకపోయింది, చెప్పలేకపోయింది. తీవ్రత అయిపోయి ముదిరిపోయిన తర్వాత మా దృష్టికి వచ్చి హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత కూడా ఒక నెల రోజుల్లో కాపాడుకునే ప్రయత్నం చేయలేకపోయాము. అంతో ఇంతో ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఖర్చు పెట్టగలిగే కానీ మనిషిని ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాము. తర్వాత 2000లో మా అక్క, నా తల్లి తర్వాత మా అక్క, నాకు నేను వ్యక్తిగత విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఇవి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత విషయాలు ఇవి నాకు బయట పెట్టాల్సినవి కాదు. నాకు మా అక్కకు 15 ఏళ్ళ ఏజ్ గ్యాప్ ఉంది. ఆమె అందరికన్నా పెద్దది, నేను అందరికన్నా చిన్న. తల్లిలాగా నన్ను పెంచింది. ఆమె బ్యాంక్ ఆఫీసర్ ఉండేది, బెంగళూరులో ఉండేది, బాగా చదువుకున్న ఆవిడ, అంతా బాగుంది. ఆమెకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది 98లో. మా అమ్మ చనిపోయిన 2 ఏళ్లకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. సరే, సర్జరీ అయింది, కీమోథెరపీలు చేసుకుంటే అది ఉన్నింది. అయినప్పటికీ అప్పటికే ఐడెంటిఫై చేసేటప్పటికే డిలే అయిపోయింది కాబట్టి అంత సర్జరీ చేసి అన్ని కీమోలు తీసుకుని ఈ దేశంలో పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి పోయినా కూడా ఆమెను కూడా కాపాడుకోలేకపోయాం. ఆమె 2000 సంవత్సరంలో ఆమె కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే తను కూడా చనిపోయారు. అది నేను ప్రధాన కారణం క్యాన్సర్ పరీక్షల మీద ఇవాళ ఫస్ట్ సంతకం చేయడానికి ప్రధాన కారణం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ అక్క ఏ చెల్లి ఇటువంటి కారణాల వల్ల గుర్తించలేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల, అవగాహన లేని కారణంగా దాన్ని నివారించుకోలేకపోవడం వల్ల, ఒకవేళ నివారించుకోలేని అవకాశం ఉన్నప్పుడు, ఆ పరిస్థితులు లేనప్పుడు కనీసం వాటిని ప్రాథమిక దశలోనే గుర్తించి వాటి సరైన చికిత్స తీసుకుని దాన్ని నయం చేసుకోకపోవడం వల్ల కుటుంబాలు చితికిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ పరిస్థితి రాష్ట్రంలో ఎవరికి రాకూడదని రాష్ట్రంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉంటున్న నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి అర్హులైన 18 సంవత్సరాలు, మన ఒక్క రాష్ట్రమే అందరూ 30 సంవత్సరాల పైన వాళ్ళకి మాత్రమే మహిళలకి చేస్తున్నారు బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి. కానీ ఆంధ్రప్రదేశ్లో 18 సంవత్సరాలు దాటిన ప్రతి అమ్మాయి దగ్గర నుంచి ప్రతి మహిళకి మనం పరీక్షలు నిర్వహిస్తున్నాం. దాదాపు 3 కోట్ల మందికి పైగా పరీక్షలు. ఎందుకంటే ప్రాథమిక దశలు గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటిని గుర్తించడం ఇప్పుడు అయిపోయింది. ఇంతమంది ఉన్నారు, వర్కర్లు ఉన్నారు, చూస్తున్నారు, మీ ఊర్లో చూస్తారు, చూసిన తర్వాత గుర్తిస్తారు, గుర్తించిన తర్వాత మెడికల్ ఆఫీసర్ వస్తాడు, చూసి మిమ్మల్ని పిఓయుకి పంపిస్తారు హాస్పిటల్కి. దానికి ఆశా వర్కర్ ఒకవేళ మళ్ళీ దాని తర్వాత మిమ్మల్ని, ఇవన్నీ అనుమానిత కేసులు మాత్రమే, నిజంగా ఉందా లేదనేది మళ్ళీ పరీక్షలు చేయాలి. ఇది ప్రాథమిక పరీక్ష, దాని తర్వాత మళ్ళీ పరీక్ష. ఆ పరీక్షలో నిజమని తేలిందంటే అప్పుడు దానికోసం మీరు, మేము ఇప్పుడే చెప్పారు రిమ్స్ గురించి మాట్లాడారు. రిమ్స్లో ప్రతి మంగళవారం, ప్రతి గురువారం నేరుగా వెళ్ళిపోవచ్చు, గ్రీన్ ఛానల్ ఉంటుంది, 222 అనే వార్డు ఉంటుంది. మీ ఇంట ఒక ఆశా వర్కర్ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తారు. దానికోసం 2 రోజులు వారంలో పెట్టడమే కాకుండా ఇక్కడ ఏ కేసు అయితే రెఫర్ అవుతుందో దాన్ని మళ్ళీ అక్కడ గుర్తిస్తారు. దాన్ని గుర్తించిన తర్వాత వ్యాధి ఏ దశలో ఉంది, లేదు రాలేదు, మంచిది, సంతోషం సంతోషం అమ్మా, మీకు అనుమానిత కేసు మాత్రమే, మీకు ఏం రాలేదు, కానీ పరీక్షలు అప్పుడప్పుడు చేసుకుంటా ఉండండి అమ్మా అని చెప్పి పంపించడం. లేదు ఉందనుకుంటే దానికి తగిన చికిత్స మొదలు పెట్టడం, ఇది ప్రభుత్వ ఉద్దేశం. దానికోసమే ముందుగా మనం అవగాహన కలిగించే దాని మీద ఇవాళ ఇంకా దృష్టి పెడుతున్నాం. మొన్నటికి మొన్న 2 రోజుల క్రితం నేను I saw in newspapers, you were in Visakhapatnam, right?
విశాఖపట్నంలో ఉన్నారు గౌతమి గారు. చేసి పింక్ శారీ సఖి అంటే ఈ క్యాన్సర్ దీన్ని పర్టికులర్గా బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు పింక్ శారీ ఇది చేస్తారు, సింబల్ మీకు అవే కనిపిస్తున్నాయి. పింక్ శారీ సఖి అని కొన్ని వేల, 2500 మంది మహిళలు చేరి అవగాహన కల్పించడం కోసం వాకథాన్ చేశారు. దానికి ఏదో పేరు పెట్టారు, పింక్ శారీ, పింక్ సఖి, పింక్ శారీ వాక్ అని పెట్టి విశాఖపట్నం రోడ్లలో పెట్టారు. దానివల్ల రాష్ట్రంలో అందరూ వాటిని చూశారు. చూసి ఏంటి దీని, ఎందుకు గౌతమి గారు యాక్ట్రెస్ కదా, ఆమె సినిమాలు అటు చేసుకుంటా ఉండకుండా ఇక్కడికి వచ్చి రోడ్ల మీద పింక్ శారీ కట్టుకొని ఇది చేసుకుంటే అవగాహన కల్పించేది, ఎందుకంటే అందరు ఇటు పరిస్థితులు రాకూడదనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఆ లక్ష్యంతోనే ప్రభుత్వం కూడా రావడం ఇవాళ ఈ రకంగా పరీక్షలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రాథమిక దశ ముందు అవగాహన, తర్వాత నివారించుకునే ప్రయత్నం, లేకపోతే మొదటి దశలోనే గుర్తించే ప్రయత్నం, మొదటి దశలో గుర్తించిన తర్వాత సరైన చికిత్స అందించే ప్రయత్నం, దాని తర్వాత ఎవరి కుటుంబం కూడా ఆర్థిక ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మీరు 5 సంవత్సరాల క్రితము క్యాన్సర్ చికిత్స కోసం ఎన్టీఆర్ వైద్య సేవ కింద కేవలం 214 కోట్లు ఖర్చు పెడుతుంటే ఇవాళ 650 కోట్లు పెడితే ఈ సంవత్సరంలో 24 సంవత్సరంలో 650 కోట్లు పెట్టి రాబోయే రోజుల్లో పెరుగుతుంది. ఆ ఖర్చును తగ్గించాలా? ఆ ఖర్చును తగ్గించుకోవాలా?
గారు వేదికను అలంకరించున్నారు వారు. Thank you sir. మన మంత్రివర్యులు చాలా చక్కగా వారి యొక్క కుటుంబ విషయాలు కూడా మనతో పంచుకొని ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి ఆలోచించేలా చేశారు. ధన్యవాదాలు సార్. సార్ సార్ మాట్లాడు అడిగాను సార్. సార్ సార్ మన thank you sir. శాసనసభ్యులు సార్ ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు మాట్లాడతారు. ఎన్సిడి రెండు మాటలు చెప్పండి.
రాకుండా ఉండటానికి.
నేను ఒక విధంగా నేను చెప్తాను, కానీ అంతకన్నా ఒక మెడికల్ వైపు నుంచి డాక్టర్ గారు చెప్తారు. దీంట్లో రెండు ఉన్నాయండి. ఒకటి మన ఆహారం చాలా చాలా ముఖ్యం. థైరాయిడ్ అన్న దానికి ఆహారం చాలా ముఖ్యం. ఆ తర్వాత మనం వాడుతున్న పదార్థాలు, క్రీమ్లు, లోషన్లు, సోపులు ఇవన్నీ ఉంటాయి చూడండి, వాటిలో కొన్ని కెమికల్స్ ఉంటాయి. దానివల్ల మన హార్మోన్స్ అన్ని డిస్టర్బ్ అయ్యే కెమికల్స్ ఉంటాయి. ఎండోక్రైన్ సిస్టమ్ అన్ని డిస్టర్బ్ అవుతాయి. సో మనం ఏం వాడుతున్నాం, ఎంత న్యాచురల్ ప్రోడక్ట్స్ మనం వాడుతున్నాం అన్నది అది మనం చూసుకోవాలి. కెమికల్స్ మన శరీరంలో కెమికల్స్ ఎంత తగ్గిస్తామో అంత బ్యాలెన్సింగ్ అవుతుంది.
మీ ప్రశ్న వరల్డ్ హెల్త్
అదే సార్, అందుకే పెట్టాం.
లో ఉన్న గడ్డలకి, రొమ్ము గడ్డలకి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది, అసలు ఉండదు. సో థైరాయిడ్లో గడ్డలు ఉంటే దాన్ని డైరెక్ట్గా మనం పరీక్ష చేయించుకుని థైరాయిడ్ అది క్యాన్సర్ అయితే కాదు. 90% థైరాయిడ్లో ఉన్న గడ్డలు క్యాన్సర్లు కావు, ఓన్లీ 10% మాత్రమే గడ్డలు ఉంటాయి. సో మనకు డౌట్ వచ్చినప్పుడు వెళ్ళి చూడు. ప్లస్ థైరాయిడ్లో గడ్డలు ఉండి రొమ్ములో గడ్డలు ఉంటే వాటి రెండింటికి సంబంధం ఉండదు. దానికి సపరేట్గా రెండింటిని విడివిడిగానే చికిత్స చేస్తారు. సో వాటికి వీటికి సంబంధం అయితే లేదు. ఇది క్లియర్. Thank you.